మనకు గోదావరి నది పైన శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు ఉంది. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు ద్వారా తర్వాత సాదర్మట్ బ్యారేజ్ ఉంది, తర్వాత ఎల్లంపల్లి బ్యారేజ్ వచ్చింది, తర్వాత అన్నారం బ్యారేజ్ వచ్చింది, తర్వాత సుందిల్ల బ్యారేజు, తర్వాత మేడిగడ్డ బ్యారేజు, తర్వాత సమ్మక్క సారలమ్మ బ్యారేజు, ఇప్పుడు సీతమ్మ సాగర్. అంటే ఒక్క మాటలో చెప్పాలి అంటే బాసర సరస్వతీ దేవాలయం నుంచి భద్రాచలం రాములవారి గుడి వరకు గోదావరి నది సజీవంగా ఉండే విధంగా తీర్చిదిద్దిన ఘనత మన మాజీ ముఖ్యమంత్రి, మన అధ్యక్షులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. వాస్తవంగా ఒక్కసారి చూడండి, శ్రీరామ్ సాగర్ నీటి నిల్వ 80 టీఎంసీలు, బ్యాక్ వాటర్ 74 కిలోమీటర్లు, సాదర్మట్ బ్యారేజ్ 1.58, బ్యాక్ వాటర్ 17 కిలోమీటర్, అంటే రివర్లో 17 కిలోమీటర్ల వరకు వాటర్ ఉంటుంది అని అర్థం దాన్ని బ్యాక్ వాటర్ అంటే. ఎల్లంపల్లి బ్యారేజ్ 20 టీఎంసీలు, 36 కిలోమీటర్ల పొడవునా గోదావరిలో నీళ్లు ఉంటాయి. అన్నారం బ్యారేజ్ 10.87, 32 కిలోమీటర్స్ పొడవునా వాటర్ ఉంటుంది. సుందిల్ల బ్యారేజ్ 7.24 టీఎంసీ, 31 కిలోమీటర్ల మేర వాటర్ ఉంటుంది. మేడిగడ్డ బ్యారేజ్ 16.17 టీఎంసీ, 42 కిలోమీటర్ల మేర నదిలో నీళ్లు ఉంటాయి. సమ్మక్క సారలమ్మ బ్యారేజ్ 6.94 టీఎంసీ, 30 కిలోమీటర్ల మేర నదిలో వాటర్ ఉంటుంది. సీతమ్మ సాగర్ 1.3 టీఎంసీ, 12 కిలోమీటర్ల మేర బ్యాక్ వాటర్. అంటే దాదాపుగా మొత్తం రివర్లో 144 టీఎంసీల నీటిని నిల్వ చేసుకునే అవకాశం 274 కిలోమీటర్ల పొడవునా గోదావరిలో 365 రోజులు నిలుండే ఒక చక్కటి అవకాశం ఈ రీఇంజనీరింగ్ ద్వారా, ఈ రీడిజైన్ ద్వారా వచ్చింది అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. దీన్ని అర్థం చేసుకోవాల్సిందిగా నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని కోరుతున్నా. ఇంత బ్రహ్మాండమైన మొత్తము గోదావరి నది వేసవి వచ్చిందంటే గోదావరి నదిలో ఇసుక తప్ప ఏం కనిపించేది కాదు, ఇసుక తప్ప ఎక్కడ కూడా ఏమి కనిపించేది కాదు. ఇవాళ మనం మేడిగడ్డకు వచ్చినాం, అన్నారంకి వచ్చినాం, కానీ మేడిగడ్డ నుంచి నీళ్ళని తీసేసిండ్లు, అదేవిధంగా అన్నారం నుంచి కూడా నీళ్ళని తీసేస్తారు కాబట్టి ఇసుక అవపడుతున్నది. లేకుంటే మొత్తం కూడా బ్రహ్మాండంగా నీళ్లు కనిపించేవి అని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నా. నెక్స్ట్, ఇక ప్రాజెక్టుల అంచనాలు పెరిగినాయని చెప్పి చాలా గగ్గోలు పెడుతున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. మాట్లాడటానికైనా కాస్త సిగ్గుండాలి.
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అవగాహన లేకుండా పూర్వము కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రాజెక్టులు నిర్మించినప్పుడు ఒక్కొక్క ప్రాజెక్టు నిర్మాణానికి ఎన్ని సంవత్సరాల సమయం పట్టింది, అంచనాలు ఏ రకంగా పెరిగినాయనే విషయాన్ని మర్చిపోయి ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. దానికి చిన్న ఉదాహరణ నాగార్జున సాగర్ ఒకసారి చూడండి. నాగార్జున సాగర్ 1954లో పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు శంకుస్థాపన చేశారు. ఆనాటి దాని అంచనా 122 కోట్లు మాత్రమే. కానీ 2000 సంవత్సరానికి వచ్చే వరకే దాని యొక్క అంచనా 1183 కోట్లకు పెరిగిపోయింది. దాదాపుగా ఎన్ని రేట్లు పెరిగింది చూడండి, 970% పెరిగిపోయింది. ఇంకా ఆశ్చర్యంగా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు 1964లో ఫౌండేషన్ వేశారు. 40 కోట్ల రూపాయలతోని శ్రీరామ్ సాగర్ను ఆనాడు ప్రారంభించారు. 2002, 2003లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నేను భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు శ్రీరామ్ సాగర్ రెండవ దశ పనులు చేపట్టాం. అంటే ఎన్ని సంవత్సరాలు గడిచింది? దాదాపుగా ఇప్పటి వరకు కూడా పనులు జరుగుతూనే ఉన్నాయి. దాని ద్వారా ఇప్పుడు 4040 కోట్లతోనే ప్రారంభించిన శ్రీరామ్ సాగర్ ఇప్పటి అంచనాలు, ఇది 1997 అంచనాలు 4300 కోట్లు. ఇప్పటి అంచనాలు ఇంకెక్కువగా ఉంటాయి. ఎన్ని రేట్లు పెరిగిందో ఒకసారి చూడండి. జూరాల 70 కోట్లతో ప్రారంభిస్తే 1815 కోట్లకు పోయింది. పులిచింతల 565తో ప్రారంభిస్తే 1816 కోట్లకు పోయింది. సింగూరు 29 కోట్లతో ప్రారంభిస్తే 169 కోట్లకు పోయింది. ఎల్లంపల్లి 900తో ప్రారంభిస్తే 2048 కోట్లకు పోయింది. అంటే ఏ ప్రాజెక్టును తీసుకున్నా కాలయాపన వల్ల, ప్రభుత్వాల అలసత్వం వల్ల, ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్ల అంచనా వ్యయం గణనీయంగా పెరుగుతూ ఉంటుంది. ఎందుకు అంచనా వ్యయం పెరుగుతుంది? మెటీరియల్ కాస్ట్ పెరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఎస్ఆర్ఆర్ రేట్స్ను రివైజ్ చేయవలసి వస్తుంది. మెటీరియల్ కాస్ట్ పెరుగుతుంది కాబట్టి ఎస్ఆర్ఆర్ రేట్స్ను రివైజ్ చేయవలసి వస్తుంది కాబట్టి అంచనాలు కూడా గణనీయంగా పెరుగుతాయనే విషయాన్ని అందరూ గమనించాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నా. కానీ కాళేశ్వరం ప్రాజెక్టు మనం రీడిజైన్ చేసింది ఎంత? మనం రీడిజైన్ చేసినప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క కాస్ట్ 80,000 కోట్లు అనుకున్నాం. కానీ ఇప్పుడు ఆ 80,000 కోట్లకు మనం ప్రస్తుతం అడ్మినిస్ట్రేటివ్ శాంక్షను 1,40,000 కోట్లకు ఇచ్చాం. అంతే కదా హరీష్ రావు సార్? 1,27,000 కోట్ల రూపాయలకు ఇప్పటి వరకు మనం అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్స్ ఇచ్చాం. అంటే రెండంతలు కూడా కాస్ట్ పెరగలే. అదే తుమ్మిడిహట్టికి సంబంధించి 10,000 కోట్ల రూపాయలతోనే వాళ్ళు ప్రారంభిస్తే అది ప్రారంభం ఆ పనులు.